తప్పు చేస్తున్నామని ఆ భారం మోయడము, మోసం చేయడము చాలా కష్టంగా ఉంటుంది. ఆ మోసం చేస్తున్నామనే పదం అతని దగ్గర దాచిపెట్టడం ఇంకా కష్టంగా ఉంటుంది తెలుసా అని చెప్పేసి మిథున అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి అయితే ఇప్పుడు ఏం చేస్తాం అక్క, తప్పదు, మనం కోరిండి చేయట్లేదు కదా, అనుకోని పరిస్థితుల్లో చేస్తున్నాం, తర్వాత తెలిసినప్పుడు తెలియనిలే కానీ నువ్వు చెప్పకు అని అనేసరికి లేదు నేను చెప్పేస్తాను, రిషికి దేవయ్యే నా నా భర్త అని నేను చెప్పేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది మిథున. వాళ్ళ చెల్లితో అలా అనేసరికి అక్క నువ్వుగానే ఆ పని చేసావంటే ఖచ్చితంగా నాన్న నిన్ను తిడతాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏది ఏదైనా సరే నేను చెప్పేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది మిథున. ఇక వాళ్ళ చెల్లి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక భానుతో కలిసి దేవ గుడికి వస్తూ ఉంటాడు. రిషి అయితే మిథున ఫోన్ తీసుకొని దేవాకైతే ఫోన్ చేయడానికి దేవా ఫోన్ నెంబర్ కొడుతూ ఉంటాడు. ఇక దేవ ఫోన్ నెంబర్ కొట్టగానే అందులో మొగుడ్స్ అని సేవ్ అయ్యి ఉంటుంది. దేవా ఫోన్ నెంబర్ ఏంటి నీ ఫోన్లో మొగుడ్స్ అని సేవ్ అయ్యింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు రిషి. ఇక రిషి వాళ్ళని చూసి దేవ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక అదేంటి మిథున, దేవా నెంబర్ ఏంటి నీ సెల్లో మొగుడ్స్ అని ఉంది అని అనగానే మిథున అయితే షాక్ అవుతూ ఉంటుంది. అలా కంగారు పడుతూ ఉంటుంది. హరివర్ధన్ కూడా ఇప్పుడు ఎలా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఏంటి మిథున సమాధానం చెప్పు అని అనేసరికి ఇక మిథున ఏం చెప్పాలో తెలియక సతమతమవుతూ ఉంటుంది. ఇక దేవ అయితే అక్కడికి రిషి కోసం గుడికి వస్తూ ఉంటాడు భానుతో సహా. ఇక మిథున ఏం చెప్పలేక సతమతమవుతూ ఉంటుంది రిషికి.